Hi friends, welcome to my channel అండి. ఈరోజు మా చిన్న బాబుది పుట్టినరోజు. చూడండి, నేను నిద్రలేసి దడిగట్టాను. ఇంక చెత్త ఉంది, బయట అయితే క్లీన్ చేశాను కానీ లోపల చెత్త ఉంది. ఒక్కసారి మా ఇల్లు వాకిలు చూడండి, ఎంత దారుణం అంటే ఎంత దారుణంగా ఉండయో. ఇప్పుడు పుట్టినరోజు కాబట్టి కొంచెం చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరూ వస్తారు మా ఇంటికి. వాళ్ళు వచ్చేటప్పటికి ఇదంతా నీట్గా క్లీన్ చేసేయాలన్నమాట. ఇదే నా సవాలు. ఏమిరా పుట్టినరోజు సాయంత్రం రాండి, ఇప్పుడు కాదు, మంచి బట్టలు వేసుకుని వచ్చేయండి. బొడ్డాలు మొత్తం నేను కృప మొత్తం నేను క్లీన్ చేస్తాను.
మా ఆయన పని ఇదంతా నీట్గా చేసి పెట్టడం,
నువ్వేందంటే వంట పని నీ పని.
వంట పని మొత్తం నాది. పిల్లలు రెడీ చేసుకోవటం వంట పని అంతే. నేను చూడు ఇప్పుడు పప్పు నానేసుకుంటా అన్నయ్య
కానీ కానీ ఎంత ఎంతసేపు అది పా పాసలే కదా, త్వరగా నానాలి అది.
పాయసంలోకి
ఆహా, ఓ
కడిగి నానబెట్టేస్తున్నా, తొందరగా ఉడికిపోద్ది.
ఇయే మన పండగలు.
ఇదే కదా
మనకి సంవత్సరానికి ఎన్ని పండగలు ఉన్నాయి తెలుసా? నాలుగు, మూడు అంటున్నావు, నాలుగు పండగలు ఉన్నాయి మా కుటుంబం మన కుటుంబంలో జరిగే పండగలు. ఏంటో చెప్పా?
ఒకటి పెళ్లి రోజు, తర్వాత పిల్లలు పుట్టినరోజులు,
ఒకటి పెళ్లి రోజు, రెండు, మూడు, ఇంకొకటి
క్రిస్మస్ కదా
మన ఇంట్లో పండగలు నేను చెప్పేది. అసలు మనకి లైఫ్ ఇచ్చిన ఛానల్ పుట్టినరోజా. మనం ఏ సంవత్సరం ఏ తారీఖు ప్రారంభించిన మర్చిపోయావా?
చేసుకుంటారు. మర్చిపోలే, రేపు నెల ఇరవై ఒకటి తేదీ కదా,
మార్చి ఇరవై ఒకటి. అట్టు మర్చిపోతే ఎట్ట నువ్వు?
మర్చిపోను.
మార్చి ఇరవై ఒకటి మూడు సంవత్సరాలు మన ఛానల్ పుట్టి. ముత్యాలు ముత్యాలు రాలుతున్నట్టు ఉంది.
ముత్యాలు రత్నాలు వీటిని కూడా కడిగి నానబెట్టేస్తున్నా, సరిపోతాయ్యా.
సరిపోతాయా? ఎంతమంది వస్తారా?
ఇది ఎంతమంది అసలు మనము చుట్టుపక్కల వాళ్ళకి ఇంట్లో చెప్పలేదు.
మనకైతే ఎవరికి చెప్పలేదు, చేసిన తర్వాత అప్పుడు పిలుస్తామండి.
మళ్ళీ క్యాన్సల్ చేస్తుంటేనే ఇంకా అవన్నీ అడ్జస్ట్ చేసి పెట్టేయచ్చు.
కేసరి చేస్తుంది.
స్వీట్
పప్పు బియ్యం, ఇది మినప్పప్పు కాదు పెసరపప్పు నానేసేసింది.
పెసరపప్పు
నేను నా పని స్టార్ట్ చేస్తామాయ్, నీతో పెట్టుకుంటే కాదు లాస్ట్లో మళ్ళీ నన్నే అడుగుతావు నువ్వు ఏం చేసావు అని.
నా పని. మళ్ళీ నువ్వు నన్ను అడుగుతలే ఏం చేసావు, ఎలాంటివి లేకుండా నీ పని నువ్వు చేసేసి నా పని నేను చేసేసి.
నువ్వు వంట కావాలంటే అక్కడ పెట్టేస్తా గ్యాస్, ఆ చెట్టు కింద పెట్టైనా వండేసుకో, రెండు పొయ్యిల మీద పెట్టి.
సో ఇక్కడ పెట్టేసుకుంటా అంతేనంటవా?
ఎక్కడ పెడితే నాకు అడ్డం అవుతలా, ఇలా పెట్టేసుకుని పెట్టేసుకో, ఇబ్బంది లే. నువ్వు బిగించమంటే బిగించి ఇచ్చేస్తా. నేను అక్కడ కదా ఆడ మంట పెట్టి మొత్తం చెత్త అంతా తగలబెట్టేస్తా.
ఇంట్లో చేసేది అయితే మళ్ళీ ఆడకేడికి సామాను ఆడే ఎందుకుంటానులే, అది చేసుకుంటే తిరుగుతా పడతా కదా ఇంట్లో కదా, అర్థమైపోతాయి వస్తువులు.
నీ ఇష్టం, ఇంట్లో సెగను కదా. ఓకే కొన్ని కానీ చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత హడావిడో మా ఇంట్లో పండగలంటే ఇయ్యనండి. అది కూడా అది కూడా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనుషులు ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నామంటే అదే ఒక పండగ.
పండగ
ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇంక జరగబోయే వీడియోని చూసేద్దాం.
ఏంది పొగ పెట్టేస్తున్నావా?
అయిపోయింది చెత్త అంతా, ఇంకేముందా చూడ, ఈ బూడిద ఎత్తుకుపోయి పడేస్తే సరిపోద్ది.
అయిపోయిందా? అవునయా, ఇంకంతే అంతే. ఆడ నా పని పప్పు ఉడుకుంది, పాలు కాస్తున్నా.
నీ పని ఎంతవరకు వచ్చిందా?
ఇంకా కేసరికి రవ్వ అదుంటలా, ఆ రవ్వను వేయించాలి. ఇంకా పని అయిపోయిందంటే పాయసం చేసేయటమే, సింపుల్. మా పిల్లలు అరుగా ఆడుకుంటా అంటారు అక్కడ.
అయిపోయింది. దీని అంతా
ఏందే?
దీని అంతా ఎత్తుకుపోయి పడేసేలోకి లేట్ అయిపోదా?
అంతే అంతే, నీళ్ళు చల్లేసి ఎత్తుకుపోయి పడేసేయటమే.
ఇదైతే సింపుల్గా అయిపోయిలా. ఎరువు అవుతుందా?
ఎరువు బూడిది కదా ఇదే. పప్పు అయితే ఉడకొచ్చేసింది, బాగా ఉడికిపోయింది. ఇంక దించి చల్లారి పెట్టాలి దీన్ని. పాయసంలోకి పప్పు వేసి చేస్తే సూపర్గా ఉంటుంది. పైకి ఎండాకాలం కదా, చలవకి కూడా బాగుంటుంది. పప్పు అయితే ఉడికిపోయింది. అట్నే పాలు కూడా కాసేస్తున్నా, పాలు కూడా కాసేస్తున్నా. ఇంకా కేసరికి రవ్వని వేయించాలి మా ఆయన వస్తే. పిల్లకాయలు కానీ
పప్పులు చిన్న గలవా కదా బయట. ఊర్లో పిల్లలందరూ మన వీధిలోనే ఉన్నారు వచ్చి.
పుట్టినరోజు మన ఇంట్లోనే ఉన్నారు.
దేనికి పాసేనికా లేకుంటే
పాయసానికి కేసరికి రెండిటికి సరిపోతాయ్యా, కొంచెం కొంచెంగా చేస్తుంది.
సరిపోతాయి పప్పులా?
కిస్మిస్ ఎండు ద్రాక్ష కానీ వేస్తుంటమే.
ఇదా
పెసరపప్పు ఉడికిపోయింది.
తేనున్నట్టుంది,
పాయసంలోకే పాయసంలోకి పెసరపప్పు బాగుంటుంది.
బాగుంటుందా?
బండి పెట్టుకుంటున్నా పొయ్యి మీద వేయించుకోవడానికి.
హడావిడిగా హడావిడిగా ఉంది.
హడావడి హడావడి
నేను చేయాల్సి వచ్చా, నీ పని కాడికి నేను రావాల్సి వచ్చా.
ఒకదాని చేయలేక కదా.
ఇదే
నెయ్యి నెయ్యి నెయ్యి
సరిపోద్దా?
సరిపోద్ది. కావాలంటే మళ్ళీ నెయ్యి వేసుకుందాం.
అది కేసరి చేసేదానికి దబరుంది, పెద్దది కావాలి.
ఉంది నెయ్యి నెయ్యి వేసా బాండిట్లో. ఇప్పుడు దీంట్లో కిస్మిస్ జీడిపప్పు పులుకులు వేస్తున్నా. పాయసంలోకి కేసర్లోకి ఇట్లనే ఇంకా ఉన్నాయిలే వేయించుద్దా.
వేసి అన్నీ
అన్నీ మాడిపోతే కింద అంటే ఎక్కువ తక్కువ అది
తిప్పుతా అంట్లు నువ్వా?
కొద్ది కొద్దిగా వేస్తలే.
సరే అయితే చేసి, నా పని ఉంది కాబట్టి చేసుకొచ్చేస్తా.
వీటిని ఏం చేస్తాను, అన్నీ సేమియాలు అన్నీ కేసరికి సంబంధించింది. ఉప్మా ఉప్మా రవ్వనే వేయించి పక్కన పెట్టుకుంటాను. ఇట్లాగా సేమియాని మొత్తం వేయించి పక్కన పెట్టేసుకుని తర్వాత తొందర తొందరగా వంట అయితే స్టార్ట్ చేస్తా, లేట్ లేకుండా. నాకు నాకు వచ్చినంతలోనే మా ఇంట్లో స్వీట్ తయారు చేస్తున్నా. అంటే పుట్టినరోజు పండక్కి మా పిల్లోడికి. వాళ్ళకి ఇన్ని చేసినా నచ్చదు పిల్లలకి. వాళ్ళకి అలా కేక్ ఉండాలి, పిల్లలు ఉండాలి, ఆ బుడ్లు ఉండాలి, అదే వాళ్ళు కోరుకునేది.
కేక్ ఉండాలి.
కాకపోతే ఇంకా అందరూ వస్తారు కాబట్టి మా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ స్వీట్ పెడదామని పాయసం కేసరి చేస్తాను ఇంట్లో నేను ఈరోజు. సేమ్ అయితే ఏం చేశానండి, ఇప్పుడు కేసరిలోకి కొద్దిగా నెయ్యి వేసి, సరిపడా నెయ్యి వేసి రవ్వనైతే మొత్తం దోరగా వేయిస్తున్నాను పచ్చివాసన లేకుండా. మా ఆయన బయట పని చేస్తా అన్నాడు. మా అమ్మలు కానీ వచ్చున్నారు ఇంటికి. నేనే రవ్వ అయితే వేయించేసానండి. వేయించేసి జీడిపప్పులు నెయ్యిలో వేసి బాగా అట్లా దోరగా వేయించేసి మళ్ళీ ఒకసారి కొలత నీళ్ళు పోసేసాను. ఈ మరిగిన దాకా ఇంకా వేడి చేయాలి కేసరి తయారు చేయడానికి. ఒక్కదాన్నే చేస్తా నన్ను పాప మా ఆయన బయట, మా అమ్మ నాన్న అందరూ బయట చేస్తా అన్నారు. ఓయ్ భలే ఉంది కదా, మట్టి గోడలోనే పడద్దు అసలుకే. బాగుంది. ఎంతవరకు వచ్చిందా అనుకుంటున్నా పని.
పని పని మీద ఉన్నా లేడా?
ఉర్రా ఉర్రా ఉండే చెమటలు కష్టాలు పరదుగా ఏడుందా.
గుంటూరు పారేది
మన పారిపోయినే
ఎట్టుంది? బాగుంది ఇప్పుడు.
బాగుంది. ఇప్పుడు పోసుకుంటా కలిపెట్టాలి, నేను పట్టుకో ఉంటా. మా ఆయన పెద్ద పనే పడింది ఇప్పుడు. కొంచెం కొంచెం పోసుకుంటా, చిన్నగా పోయావు అమ్మమ్మ. పైనుంచి ఇట్లా జారినట్టుగా పోసుకుంటా కలిపెట్టు.
ఇదేనా
ఉన్నాయి ఇంకా.
నువ్వు పొట్టుకేంటి వచ్చావు కృప, దీనికే సెగొస్తుంటా
మంట తగ్గిస్తా.
పెట్టలేవా?
అదే పొంగుతుందిలేయ్యా, అది చిట్ చిట్ట అంతలా కలిపెట్టాలి ఇప్పుడు.
సెవెంటీ పడిందండి కేసరి కలిపేలాగే. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట అవుట్పుట్ అనేది. చూడండి కేసరి పని ఇంకా అట్ట ఆగిపోయింది.
పని ఇంకా ఉంది, పని చాలా వరకు అయిపోయింది,
మా మామ ఇదంతా నరికేసేయండి, దడి శుద్ధంగా అయిపోయింది నీట్గా.
చాలా వరకు అయిపోయింది పని.
ఇంకేముంది, రేపు చేద్దాం ఇదంతా. ఏ
నీళ్ళు పిల్లలు
నీ పని అట్టొచ్చిందా? నీ పని ఎంతవరకు వచ్చిందా?
నా పని అయిపోయింది. పాయసం పెట్టున్నా, పాయసాన్ని పెట్టున్నా.
ఇదిగో ఇక్కడ లోపల క్లీన్ చేయాలి.
ఇంకా ఇదంతా క్లీన్ చేయాలి ఇంకా అంతే.
ఇది ఏముందలే.
కేసరి చేసేస్తున్నానయ్యా,
కేసరి రెడీ. ఎట్టుంది టేస్టా?
చూడు నువ్వు తిని చూడయా.
నేను బాగా అలసిపోనా, నేను ఇప్పుడు తిన్నాగానే ఏమి తెలీదు. అంతా కొంచెం ఉంది పెట్టిన చేత్తేనే.
కొంచెం గట్టిగా వచ్చి
నెయ్యి ఎక్కువ పడి ఉంది,
బాగుందా? బాగుంది.
సూపర్గా ఉంది. ఇదే ఇదేంది ఇదా ఏ మూత
ఇది రెడీ అవుతాను పాయసం. ఇసురు పెట్టుకున్నా పాయసానికి,
ఏమీ లేదు నీళ్ళ.
కాగుతాను.
ఇగో కేకు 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 పుట్టినరోజు బాబు కేకు.
మా బా చిన్న చిన్నోడిది
మా పిల్లలు ఇగో వీటిని తెమ్మన్నారండి, అస్సలు ఒప్పుకోలే. ఇవి కావాలంటే వాళ్ళకి మ్యాజిక్ క్యాలెండర్ క్యాండిల్స్ కావాలని.
మ్యాజిక్ క్యాండిల్స్. ఏంది యాప్ అలా పెట్టేది.
అది మామూలుగా పూ టిక్ అంటలేదు అది.
ఇదిగో బొమ్మ ఉంది ఇక్కడ.
కేకు కేక్ ఎప్పుడు
కేక్స్ ప్యారడైజ్. ఇలాంటి పెద్ద కేకు ఈ ఇంట్లోకి అస్సలు తేలే.
పెద్ద కేకు రెండు కిలోలు
ఇదేంది ఇదే? ఓ టోపీలియా
పిల్లలకి.
పిల్లలకి. మాకు ముగ్గురు, నాకు అల్లుడు ఉన్నాడు.
ముగ్గురండి మాకు. మా అక్క కొడుకున్నాడు బుడ్డోడు, ఇంకొకడు ఉన్నాడు కానీ వాడు వస్తాడో రాడు టైంకి, బెన్హీన్ వాడు.
అల్లుడు ఎవరు? బెన్హిన్. ఆ వాళ్ళు చెప్పలే అంటే
ఉండండి మసుకు వస్తుంది. ఇలా ఆఖరిచ్చేస్తున్నాయి కెమెరా క్వాలిటీ మొత్తం ఇలాగే వస్తున్నాయి. సూపర్గా ఉన్నాయి, నీకే బాగున్నాయి.
చాక్లెట్లు
చాక్లెట్లు
చాక్లెట్లు తెచ్చారు.
చాక్లెట్లు అంటే మంచు కాలం కాబట్టి తక్కువ తెప్పించామండి.
ఇయే
అవి కూడా చాక్లెట్లే, రెండు ప్యాకెట్లు, అదొకటి ఇదొకటి. కేక్
అయ్యే మేము చేస్తలే, ఇదంతా నచ్చదు, వాళ్ళకి తెలియదు కూడా పిల్లలకి. వాళ్ళకి నచ్చేది అనేది కేకు, చాక్లెట్లు, ఆ టోపీలు, ఊరిని అలంకరణ చేస్తే అబ్బా
ఖర్చు వద్దా వద్దు వద్దు అనుకుంటున్నాము, తెలియకుండానే మూడు వేల దాకా అయిపోయింది.
ఖర్చు అయ్యింది. పనిలే మన పిల్లకాయల కోసమే కదా చేస్తున్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, పాయసం అయితే రెడీ అవుతా ఉంది. ఇంత పెద్ద కేక్ ఎప్పుడు తేలా వాళ్ళు.
చిన్న చిన్న చాలా.